Hi friends, welcome to VPJ kitchen. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గట్టి చేపల పులుసు అండి. చేపల పులుసు అనేసరికి చాలామంది భయపడుతూ ఉంటారు. చేపల పులుసు సరిగా వండడం రాక కుదరదని చెప్పి భయపడుతూ ఉంటారనమాట. ఈ వీడియో చూసి మీరు చక్కగా నేర్చేసుకోవచ్చు, త్వరగా త్వరగా చేసేయచ్చు కూడా. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎప్పుడు ఎవరు చేయని వాళ్ళు కూడా, చేపల పులుసు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఆయిల్లో వేసుకోవాలి. అలాగే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అనేది. అలాగే ఇంకొక ఆనియన్ తీసుకుని ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్లా చేసుకోవాలన్నమాట ఆనియన్ పేస్ట్. ఇవి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఆనియన్ పేస్ట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్గా ఉంటుంది కూర అనేది, లేదంటే పచ్చివాసన కింద ఉంటుందండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత చూసారా, బాగా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి ఆనియన్ అనేది. ఇందులో పసుపు, కారం వేసేసుకోవాలి. అలాగే బెండకాయలు కూడా వేసుకుని కలుపుకోవాలన్నమాట. బెండకాయ వేస్తే చేపల పులుసుకి బాగుంటుందండి. 2 టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో టమాటా ప్యూరీ కింద చేసుకోవాలి. చేసిన తర్వాత ఇందులో కూరలో వేసేసుకోవాలి. అవి వేసిన తర్వాత చూడండి, చేపలు అనేది నీట్గా కడిగి పసుపు వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టార్టింగ్లో కలిపితే చేప అనేది విరగదండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. మూత పెట్టి 1 మినిట్లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి. 1 మినిట్ తర్వాత ఇందులో చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుదామండి. కలిపిన తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం చేపలకి చూసుకొని వేసుకోండి వాటర్ అనేది. 1 మినిట్ చింతపండు పులుసుతో మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకుని ఇందులో అప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట.
వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టి 1 మినిట్ ఉడకనివ్వాలండి. 1 మినిట్ తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటుంది చేపల పులుసు అనేది. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా ఏమేయాలో తెలుసా? పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మధ్యలో కట్ చేసి వేసుకోవాలండి. అలాగే మెంతి పొడి వేసుకుంటే చేపల పులుసులో బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా వేయడం వల్ల ఉప్పు పులుసు అనేది పట్టి పులుసులో ఉన్న పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మెంతి పొడి కూడా మంచి రుచిని ఇస్తుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లోనే 1 మినిట్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి, మనకి ఇంకా పులుసు అనేది పలుచగా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టకుండానే హై ఫ్లేమ్లోనే 1 మినిట్ ఉడకనివ్వాలి. పులుసు అనేది మరిగిపోతుందండి. చేపలు విరగకుండా చూసుకోవాలి అన్నమాట. చూసారా, పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. మనకి కూర చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా. ఇలా చేయండి. మసాలాలు పెద్దగా వాడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. వీడియో అంతా చూసినందుకు thank you for watching.